నమస్తే K twenty four news. Perukalagadda ప్రాథమిక పాఠశాలలో ఏఐ ఆధారిత కంప్యూటర్ పాఠాలను జిల్లా మండల విద్యాశాఖ అధికారులు ప్రారంభించారు. విద్యార్థుల అభ్యసన సామర్థ్యాలను మెరుగుపరిచేందుకు ఎఫ్ఎల్ఎన్ఐ టూల్స్ కార్యక్రమాన్ని అమలు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా సెక్టరల్ అధికారి రామస్వామి, అకాడమిక్ మానిటరింగ్ అధికారి భాస్కర్, డీసీఈబీ వీరేశం, మండల విద్యాధికారి పద్మయ్య పాల్గొన్నారు. ఉపాధ్యాయులు విద్యార్థులకు ప్రేరణగా నిలవాలని సూచించారు. దాతలు మంజులారెడ్డి, నేదునూరి సదానందం గారిని అభినందించారు. గ్రామ ప్రజలు, తల్లిదండ్రులు, పాఠశాల స్టాఫ్ సమిష్టిగా పాల్గొన్నారు. మండలంలో తొలి ఏఐ తరగతులుగా ఏర్పడిన పెరుకలగడ్డ పాఠశాలకు ప్రశంసలు లభించాయి.
జరిగినటువంటి బదిలీ లోపల ఈ పాఠశాలకి మరి రవి సార్ అనేటువంటి ఉపాధ్యాయులు బదిలీపై రావడం, పాఠశాల విషయం లోపల మంచి కృషి చేస్తూ ఉన్నటువంటి పిల్లల్ని బయటకు వెళ్లకుండా మంచి వాతావరణం లోపల మరి ఎఫ్ఎల్ఎన్ను పూర్తి స్థాయిలో వందకు వంద శాతం ఫాలో అవుతూ, తర్వాత కరికులర్, కో కరికులర్ నేను వచ్చినటువంటి ఈ నాలుగైదు నెలల సమయంలో నేను చూస్తున్న క్రమంలో పాఠ్యభాగాల ఆధారంగా కొలతలు ఉంటే కొలతలు చూపెట్టడం, తర్వాత మార్కెట్ అయితే మార్కెట్ చూపెట్టడం, మంచి ప్రత్యక్ష బోధన చేస్తూ కరికులం ఉంటే సరిపోదని కో కరికులర్ యాక్టివిటీస్ను కూడా ఆటలు, పాటలు, తర్వాత అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తూ మంచి పాఠశాలలుగా తీర్చిదిద్దుతున్నటువంటి మరి రాష్ట్ర స్థాయిలో కూడా సార్కు గుర్తింపు రావడం, మన మధ్యలో గుజరాత్ రాష్ట్రంలో సొంత ఖర్చులతోనే ఐదు రోజులు శిక్షణకు వెళ్ళడం, మరి ఇదంతా కూడా మరి ప్రధానోపాధ్యాయులను, ఉపాధ్యాయులను మరి అభినందనలు ఇవ్వడం, మరి గ్రామస్తులు కూడా చాలామంది పేరెంట్స్ కూడా దీనికి సహకరిస్తున్నటువంటి సందర్భంగా మరి ఈ పెరికలగడ్డ ప్రాథమిక పాఠశాలలో ఉన్నటువంటి పేరెంట్స్ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఎఫ్ఎల్ఎన్ ఏఎక్స్ఎల్ అనేటువంటి ప్రోగ్రాన్ని ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలని చెప్పేసి కోరుతూ, మరి ప్రాథమిక స్థాయిలో పిల్లలు అన్ని విషయాల లోపల మరి ముందుంటే భవిష్యత్తులో మంచి స్థాయిలో ఉంటారని వారి యొక్క అభిప్రాయం. మరి ఆ రకంగా కృషి చేస్తున్నటువంటి పాఠశాలను అభినందిస్తున్నాను మండల విద్యాశాఖ అధికారిగా. నాకు కూడా చాలా సంతోషం, ఎందుకంటే పిల్లల యొక్క సర్వతోముఖాభివృద్ధి చేస్తున్నటువంటి కృషిని అభినందిస్తూ మరి మండలం లోపల ఇంకా మంచి స్థాయిలో ఈ పాఠశాల ఉండాలని కోరుతూ మరి ఇద్దరు ఉపాధ్యాయులను అభినందిస్తూ మరి పాఠశాల విద్యార్థులకు కూడా మంచి ఈ వాళ్ళకు కూడా శుభాశీస్సులు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుతూ మరి కాంప్లెక్స్లో మంచి పాఠశాలగా ముందుకు వెళ్ళాలని కోరుతూ సెలవు. Thank you.
పెరికలగడ్డ పాఠశాల ఈ పేరు వినగానే నిజంగా ఒక సెన్సేషన్, ఒక ఎమోషన్ వస్తుంది. ఇప్పుడు కాదు, ఒక నాలుగైదేళ్ల నుంచి మేము చూస్తా ఉన్నాం. రవివర్మ గారి యొక్క సారథ్యం లోపల తను సింగిల్ వన్ మ్యాన్ ఆర్మీగా కృషి చేసి చాలాసార్లు భాస్కర్ శర్మ గుర్తు చేస్తూ ఉంటారు, ఆ పాఠశాల అద్భుతంగా తీర్చిదిద్దినారు, బాగా చేసినారు అనేటువంటి సమాచారం ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి మంచి పురోగతిలో ఉంది. దానికి ప్రత్యక్షంగా నిదర్శనంగా ఈ పిల్లల సంఖ్య కనబడతా ఉంది. ఆ పిల్లలలో ఇప్పుడు ఆ రెండు మూడు నిమిషాలైనా సరే కానీ వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్, వాళ్ళు చదవడం రాయడంలో కానివ్వండి, చతుర్విధ ప్రక్రియలో కానివ్వండి, మీరు ఇచ్చిన అస్యూరెన్స్ లేదా మీరు చూపించిన చొరవ నిజంగా అది చాలా అభినందనీయం. ఇలాంటి మార్గదర్శకత్వం లోపల ఇంకా మంచి భవిష్యత్తు పిల్లల్లో కనబడుతుంది. నాన్న చిన్నోళ్ళందరూ కూడా స్కూల్ హ్యాపీగా ఉందా బేటా? ఎట్లుందిరా స్కూల్కి వస్తే హ్యాపీగా ఉందా? రావాలనిపిస్తుందా? బోర్ వస్తుందా?
స్కూల్ మంచిగుంటుందా, ఇల్లు మంచిగుంటుందా? స్కూలే బాగున్నదా? నాకు వీళ్ళు సపోర్ట్ చేస్తలేరు. వీళ్ళకి ఏది బాగుంది బిడ్డ? స్కూల్ బాగుంటుందా, ఇల్లు బాగుంటుందా?
అన్విక, అన్విశ్రీ.
స్కూలే బాగుంటుందా? ఎందుకు బాగుంటుందమ్మా? ఏమున్నది స్కూల్లో? నేను మళ్ళీ వచ్చినప్పుడు స్కూల్ ఎందుకు